అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి నుండి. కార్తీక మాసంలో శివకేశవుల్ని దర్శించుకోవాలనుకుంటే మనం ఈ యాత్ర చేయాలండి. ఒక్కరోజు తిరుపతి నుండి ముందు సురుటుపల్లి వెళ్ళి అక్కడ శ్రీ పల్లికొండేశ్వర స్వామిని చూసుకుని, అంటే శివుడు హలాహలాన్ని సేవించిన తర్వాత అమ్మవారు సర్వమంగళాదేవి ఒళ్ళో పడుకుని ఉండే అద్భుతమైన తీరండి ఇక్కడ ఈ ఆలయం సురుటుపల్లి పల్లికొండేశ్వర ఆలయం అంటారు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనం తప్పకుండా చూడాలి. ఆ తర్వాత ఆలయం నాగులాపురం వేదనారాయణ స్వామి ఆలయం. ఇది స్వామి విష్ణుమూర్తి మత్స్యావతారంలో ఉండే ఆలయం అండి. చాలా అద్భుతమైన విశాలమైన ప్రాంగణాలతో అలాగే ప్రాకారాలతో చాలా అందంగా ఉండే ఆలయం వేదనారాయణ స్వామి ఆలయం. ఈ ఆలయం నాగులాంబ అంటే శ్రీకృష్ణదేవరాయలు వారి మాతృమూర్తి నాగులాంబ పేరు మీద నాగులాపురం అయ్యిందని చెప్తారు. చూడండి ఎంత అద్భుతంగా ఆ కోటగోడ లాంటి ప్రాకారంతో వేదనారాయణ స్వామి గుడి చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ స్వామి శ్రీభూసతులతో కొలువై మనకు దర్శనమిస్తారు. ఇక్కడ సూర్య అభిషేకం కూడా ప్రత్యేకమండి. వెనక వైపునున్న ఈ నాగలింగం వృక్షం అండి, అది పక్కనే బావి. ఆ కాలం ఎంత అద్భుతంగా నిర్మాణం చేసేవారు మనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మన ఆలయాల విశిష్టతే అది. మన భారతదేశంలో సనాతన ఆలయాల అద్భుతమైన కట్టడాలు ఇవి. ఈ వేదనారాయణ స్వామి ఆలయం తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడాలండి. మత్స్యావతారంలో ఉండే వేదనారాయణుని చూస్తే మనకు తెలివి, జ్ఞానం అన్నీ వస్తాయని చెప్తారు. శివకేశవుల్ని ఒకేసారి చూడాలనుకుంటే చాలా అద్భుతమైన ప్రయాణం అండి ఇది. ఒక ఎనిమిది గంటలకు తిరుపతి నుండి బయలుదేరితే కారులో ముందు సురుటుపల్లి చూసుకుని, నాగులాపురం చూసుకుని, అలాగే నారాయణవనం, ఇలా అప్లాయగుంట, ఇలా ముందుకు వచ్చేసేయచ్చండి మనం. ఇది ముందున్న ధ్వజస్తంభం దగ్గరుండే గాలిగోపురం. ఈ అద్భుతమైన ఆలయాన్ని చూస్తూ ఉంటే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. విశాలమైన ప్రాంగణంలో విశాలమైన కట్టడాలతో మన ఆలయాలు ఎంత అద్భుతంగా ఉంటాయో చెప్పడానికి ఎవరి తరం కాదు. మానవ మాతృలమైన మనం ఆ ఆలయాల్ని పొగడలేమండి. అంత విశిష్టమైన ఆలయాల చరిత్ర మన భారతదేశానికి. ముందర ఈ గార్డెన్ ఇలా ఉంటుంది. దశావతారాలతో ఉండే స్వామి మూర్తి అక్కడ ప్రతిష్ఠితమై ఉంటుంది. ఈ ఆలయాన్ని చూస్తుంటే నిజంగా చాలా చాలా అందంగా ఆనందంగా అనిపిస్తుందండి. తర్వాత ఆలయం మత్స్యావతారం చూడండి, ఇలా గో గోడల మీదే ఉంటుంది మనకు ముందరున్న ప్రాకారాలు. ఇది తర్వాత ఆలయం నారాయణవనం అండి. ఇక్కడ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం అయిన చోటు కాబట్టి ఇక్కడ అమ్మవారు నవవధువుగా లోపలే ఉంటారు.
ఉత్సవాలప్పుడు కూడా అమ్మవారిని బయటకు తీసుకురారు, స్వామివారిని మాత్రమే తీసుకొచ్చి ఊరేగించి లోపలికి తీసుకెళ్తారు. అమ్మవారు మాత్రం లోపల మాత్రమే ఉంటారు. ఇది తర్వాత ఆలయం అప్పలాయగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఇక్కడ స్వామి అభయహస్తంతో ఉంటాడు. మనకు అభయహస్తాన్ని ఇచ్చే వెంకటేశ్వర మూర్తులు చాలా తక్కువ. అలాంటి వెంకటేశ్వరుడు ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా అప్పలాయగుంటలో కొలువై ఉన్నాడండి. తప్పకుండా అందరూ చూసుకోండి. ఇలా ఈ నాలుగు ఆలయాలు వరుసగా ఒకసారి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటే ఈ ఆలయాలన్నీ వస్తూ ఉంటాయండి. ఇవన్నీ చూసుకుంటూ ఒక్క రోజులోనే మనం ఆరేడు ఆలయాల్ని సందర్శించవచ్చు. కార్తీక మాసంలో అయితే ప్రత్యేకంగా ఇలా బాగుంటుంది. ఇది ఆండాళ్ దేవి ఉన్న ఆలయం. మధ్యలో తిరుచానూరుకి వెళ్ళామండి. అక్కడ సెల్ ఫోన్ అవైలబిలిటీ ఉండదు కాబట్టి తీయలేదు నేను. తిరుచానూరు అమ్మవారిని చూసిన తర్వాత ఇది శ్రీనివాస మంగాపురం. శ్రీనివాస మంగాపురం ఆలయం కళ్యాణ వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవి పెళ్ళైన తర్వాత ఆరు నెలలు ఇక్కడ అగస్త్యముని ఆశ్రమంలో ఉంటారు కదా, అది కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం యొక్క విశిష్టత శ్రీనివాస మంగాపురంలో. ఇక్కడ కూడా మనం ఈ ఆలయాన్ని దర్శించుకుని తర్వాత తిరుపతికి వచ్చేసేయచ్చండి. మళ్ళీ ఇంకొక రూట్లో కొంచెం ఎయిర్పోర్ట్ దగ్గరకు అలా వెళ్తే అక్కడ మనకు మరొక ఈశ్వరుని గుడి కనిపిస్తుందండి. దాని విశేషం మళ్ళీ చెప్తాను. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి విశేషం ఇది. ఈ ఆలయాలన్నీ ఆరు ఆలయాల్ని మనం ఒక్క రోజులోనే దర్శించుకొని రావచ్చండి. ఉదయాన్నే ఎనిమిది గంటలకు బయలుదేరితే సాయంత్రం నాలుగున్నర ఐదు లోపు మనం తిరుపతికి మళ్ళీ వచ్చేసేయచ్చు.